వస్తుందండి. అలాగే ఈ కంపెనీ గురించి నేను ప్రొఫైల్ చూపిస్తూ మీకు వివరించే అవకాశం తీసుకుంటాను ఫ్రెండ్స్. ఒక్కసారి ఇన్కమ్ అన్నది ఎలా వస్తుంది, ప్రోడక్ట్ వాడితే ఆరోగ్యం వస్తుంది, ఆరోగ్యంతో పాటుగా మంచి ఆదాయం అయితే ఉంది ఫ్రెండ్స్. ఆదాయం ఎలా వస్తుంది ఏంటి అన్న దాని గురించి నేను ఇక్కడ PDF file అనేది నేను చూపిస్తూ వివరించే అవకాశం అయితే తీసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా welcome చెప్తున్నానండి ఎక్స్ట్రా ఇన్కమ్ ఆపర్చునిటీకి. ఎక్స్ట్రా ఇన్కమ్ ఆపర్చునిటీ అంటే మనం చేసే ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ మానుకోకుండా మనకున్న ఖాళీ సమయంలో ఒక 2 గంటలు పనిచేస్తామా, 3 గంటలు పనిచేస్తామా, 4 గంటలు కష్టపడతామా, మనకి చేసే జాబు బిజినెస్తో పాటుగా సమయం అన్నది ఉంటుందా అంటే చాలా టైం అయితే ఉంటుంది. ఆ టైంలో మనం ఇప్పుడు దాకా ఏం చేస్తున్నాం, మనం ఫోన్లు కానీ వాట్సాప్లు కానీ లేదా ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ చూస్తూ టైంని వేస్ట్ చేస్తూ ఉన్నాం. అక్కడ పెట్టే సమయాన్ని మీరు ఇక్కడ టైం కేటాయిస్తే చాలు, మీ యొక్క లైఫ్ అన్నది మారిపోతుంది ఫ్రెండ్స్. ఎగ్జాంపుల్గా నేను నిలబడున్నాను. నాకున్న ఖాళీ సమయాన్ని నేను ఎక్కువ ఫేస్బుక్ యూట్యూబ్లో చూసేవాడిని, పిల్లలతో షికారుకి వెళ్ళేవాడిని, గుళ్ళకి వెళ్ళేవాడిని, గోపురాలకు వెళ్ళేవాడిని, పార్కులకు వెళ్ళేవాడిని. ఆ టైంని ఈ IMC business opportunity మీద పెట్టానండి. అది కూడా మనం రోజు ఇంటికాడే ఉంటూ, మన ఫ్యామిలీతో ఉంటూ, మన పిల్లలతో ఉంటూ హ్యాపీగా వర్క్ ఫర్ హోమ్ అనే ఆపర్చునిటీలో ఉన్నాను. వర్క్ ఫర్ హోమ్ ఆపర్చునిటీ ఎవరికి చెప్తారు? సాఫ్ట్వేర్లు చెప్తారు. ఇప్పుడు నేను కూడా వర్క్ ఫర్ హోమ్ అనే ఆపర్చునిటీలో ఉన్నాను. అయితే ఏం సార్ దీంట్లో ఏం చేయాలంటే మనం రోజు వాడుకునే ప్రొడక్ట్స్ ద్వారానే ఈ ఆపర్చునిటీలో ఇన్కమ్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఏంటి కంపెనీ ఏంటి అంటే ఇంటర్నేషనల్ మార్కెటింగ్ కార్పొరేషన్ అని IMC అంటారు. ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయింది సార్? 2007లో స్టార్ట్ అయిందని. ఇది ఇండియన్ కంపెనీ, పంజాబ్ లుధియానాలో ఉందండి. దీంట్లో మనం జాయిన్ అవ్వాలి, మనం ఎంటర్ అవ్వాలంటే డబ్బులు ఏమైనా పే చేయాలంటే ఎటువంటి డబ్బులు పే చేయట్లేదు ఫ్రెండ్స్. Free registration. మీ యొక్క డీటెయిల్స్ మిమ్మల్ని ఎవరైతే గైడ్ చేస్తున్నారో ఆ పర్సన్కి ఇచ్చినట్లయితే కనుక మీకు ఒక ఐడి ఇస్తారు. ఐడి ద్వారా బెనిఫిట్ ఏంటంటే నేను చెప్తాను. అలాగే మనం చేసే వర్క్ని మానుకోకర్లేదు, మనం చేసే ఉద్యోగాన్ని మానుకోకర్లేదు, మనకున్న ఖాళీ సమయంలో టైం పెడితే చాలండి. దీంట్లో ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఆర్గానిక్ బేస్లో తయారవుతున్న ప్రొడక్ట్స్. ఈ ప్రొడక్ట్స్ మనం వాడిన తర్వాత బాగుంటే కనుక మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా రిఫర్ చేద్దాం. Use the product, refer the product. దీనికి ఏమైనా కష్టపడాలా ఫ్రెండ్స్? చాలా వాటికి మనం ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నాం ఫ్రెండ్స్. ఆ పబ్లిసిటీతో పోలిస్తే చాలా చాలా ఈజీ అండి. అలాగే ఈ కంపెనీ స్టార్ట్ చేసింది ఎవరంటే కనుక విజనరీ మేనేజ్మెంట్ అని డాక్టర్ అశోక్ భాటియా గారు. ఆయన యొక్క విజన్ ఎలా ఉందంటే, ఆయుర్వేదం అనేది మన భారతదేశంలో పుట్టింది. మన భారతీయులు దాన్ని వదిలేసి వేరే వేరే దాంట్లో పట్టుకుని ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 24 దేశాలలో ఆయుర్వేదాన్ని మెయిన్గా పాటిస్తున్నారు. మన భారతీయులు వదిలేస్తారు. ప్రతి ఇంటికి ఆయుర్వేదాన్ని అందించాలని మెయిన్ ఉద్దేశంతో స్టార్ట్ చేసిన కంపెనీ అండి. ఓకే, అలాగే వాళ్ళ అబ్బాయి సత్యన్ భాటియా గారు మేనేజింగ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నారు. అది కూడా అశోక్ భాటియా గారికి 60వ సంవత్సరంలో ఈ ఆలోచన వచ్చిందండి. 60వ సంవత్సరం అనేసరికి చాలామంది రిటైర్ అవి హ్యాపీగా ఫ్యామిలీతో రెస్ట్ తీసుకునే టైం అండి. ఆ టైంలో ఈ ఆలోచన వచ్చింది. స్టిల్ వర్కింగ్ అండి. ఇప్పటికి 17 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుందని మన కంపెనీ 18వ సంవత్సరంలో విజయవంతంగా రన్ అవుతుందండి. ఆయన యొక్క వయసు 77 సంవత్సరాలు మొన్నే కంప్లీట్ అయ్యి 78లోకి అడుగు పెట్టడం జరిగిందండి. ఓకే, ఇప్పుడు చూసుకుంటే కనుకండి ఇది 17 సంవత్సరాల నుంచి విజయవంతంగా గ్రోత్ అవుతూ ఉంది. ఎందుకంటే 2007లో స్టార్ట్ అయిందండి కంపెనీ ఏప్రిల్ 7వ తారీఖున.
అయితే ఇప్పుడు 2024 ఎన్ని సంవత్సరాలు అయింది సార్ అంటే 17 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. అయితే మన కంపెనీ హెడ్ ఆఫీస్ లుధియానా పంజాబ్లో ఉందండి. అలాగే వేర్ హౌస్ అండ్ ఫ్యాక్టరీస్ అనేది హరిద్వార్లో ఉండడం జరిగిందండి. ఇవన్నీ కూడా ఓన్ ప్రాఫిట్ ఫ్రెండ్స్. మనకి కంపెనీని మనం చూసి రావాలన్నా కూడా డైరెక్ట్గా వెళ్ళి చూసి వచ్చే అవకాశం ఉందండి. మీరు మన టీంలో చాలా మంది కంపెనీని చూసి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే చూడడానికి రెడీ అయితే కనుక ఏప్రిల్ 13వ తారీఖు వార్షికోత్సవం ఉందండి. మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తుందండి. దానికి ఎలా వెళ్ళాలి, ఏంటి, ఏం క్రైటీరియా మనం అచీవ్ అవ్వాలన్న దాని గురించి కూడా మనం మాట్లాడదామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది హరిద్వార్లో ఉందండి. నేనైతే 2 టైమ్స్ వెళ్ళి చూసి వచ్చాను విత్ టీమ్ తోటి. అందు గురించి ఎంత కాన్ఫిడెంట్గా నేను మాట్లాడగలుగుతున్నానండి. అలా చూసుకుంటే మన కంపెనీ ప్రౌడ్గా మెంబర్షిప్ ఉందండి ఐడిఎస్ఏలో. ఐడిఎస్ఏ అంటే ఏంటి sir? Indian direct selling authority అండి. ఇది భారత గవర్నమెంట్ గుర్తింపు సంస్థ అండి. అసలు డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో మన భారతదేశంలో 420 కంపెనీలు ఉన్నాయండి. 420 కంపెనీలు ఉంటే దానికి 18 కంపెనీలకు మాత్రమే ఐడిఎస్ఏ గుర్తింపు ఉందండి. అంటే చూసుకుంటే కనుక మిగిలిన కంపెనీలకి అన్ని ఏంటి సార్ పరిస్థితి అంటే గుర్తింపు లేదు. ఎప్పుడు దాకా ఉంటుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో తెలియదు. 18 కంపెనీలో one of the company IMC friends. అలాగే ఫిక్కీలో కూడా మెంబర్గా ఉందండి. దాంతో చూసుకుంటే ఈ ఆపర్చునిటీ ఎవరికి సూట్ అవుతుంది అని మీకు అనుకుంటే కనుక సూటబుల్ ఫర్ ఎవ్రీ వన్, ప్రతి ఒక్క పర్సన్కి కూడా సూట్ అవుతుంది ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనపడుతుంది చూడండి, ఈ షాప్లో ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఆపర్చునిటీ సూట్ అవుతుందండి. ఏంటి సార్ అది షాపు? కిరాణా షాప్ అనుకోండి, డీమార్ట్ అనుకోండి, బెస్ట్ ప్రైస్ అనుకోండి, సూపర్ మార్కెట్. ఇక్కడ కావాల్సిన మనం ఇక్కడ ఏం కొంటాం, మనం మన ఇంట్లో కావాల్సిన అవసరాలకు తగ్గ వస్తువులను అయితే కొంటాం. అక్కడ కొనుక్కునే, అక్కడ దొరికే ప్రొడక్ట్స్, మనం కొనుక్కునే వస్తువులు ఇక్కడ ఐఎంసీ స్టోర్లో కూడా దొరుకుతున్నాయండి. ఇప్పుడు మీరు సింపుల్గా చేయవలసింది ఏంటంటే మీకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన కిరాణా పట్టి అంతా నోట్ చేసుకుని ఆ షాప్కి వెళ్ళి బదులు ఫ్యామిలీతో ఒక క్యారీ బ్యాగ్ ఈ ఐఎంసీ స్టోర్కి తీసుకొస్తే చాలు. Change the shop, change the life. Shop change చేస్తే లైఫ్ చేంజ్ అవుతుందంటే ఖచ్చితంగా అవుతుందండి. ఏ రకంగా అంటే కనుక ఇక్కడ ఈ షాప్లో కొనడం ద్వారా మనం డబ్బులు పెట్టుకుంటున్నాం, తీసుకొచ్చే ప్రొడక్ట్స్ కెమికల్ ప్రొడక్ట్స్. ఇంటికి వచ్చిన తర్వాత మనం వాడిన తర్వాత ఏదైనా అనారోగ్యం ప్రాబ్లం వచ్చిందనుకోండి, మళ్ళీ వెళ్తున్నాం, మనం ఎక్కడికి వెళ్తున్నాం? హాస్పిటల్కి వెళ్తున్నాం. అక్కడ ఏం చేస్తున్నాం? మరలా డబ్బులే ఖర్చు పెడుతున్నాం. అంటే ఇక్కడ ఖర్చే, అక్కడ ఖర్చే. ఇప్పుడు చాలా మంది అనుకుంటారు డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి, కష్టపడాలి కష్టపడాలని. కష్టపడిన డబ్బు అంతా ఎక్కడ పెడుతున్నారంటే ఇక్కడ హాస్పిటల్లో పెడుతున్నారు. ఒకటే ఫ్రెండ్స్, మీరు ఈ షాప్లో కొనుక్కునే ప్రతి ప్రోడక్ట్ మన దాంట్లో ఉన్నాయండి. దీంట్లో లేనిది రైస్ లేదు, పప్పులు లేవు, రవ్వలు లేవు ఫ్రెండ్స్. మిగిలిన అన్ని గుడ్ మార్నింగ్ నుంచి గుడ్ నైట్ వరకు వాడే ప్రతి ప్రోడక్ట్ అవైలబిలిటీ ఉంది, కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్స్, అలాగే నేచురల్ పద్ధతిలో తయారవుతున్న ప్రొడక్ట్స్ అండి. ఈ ఐఎంసీలో ఏమేమి ఉన్నాయి ఏంటి అనే దాని గురించి కూడా మాట్లాడదాం. ఇక్కడ కొనుక్కునే బదులు మన ఐఎంసీ స్టోర్లో కొంటే చాలండి, ఆ విషయం మీకు అర్థమైతే చాలండి. ఇప్పుడు దాకా మనం ఇంట్లో కావాల్సిన వస్తువులు బయట మార్కెట్లో కొంటున్నాం కదా, డీమార్ట్ అవ్వచ్చు, బెస్ట్ ప్రైస్ అవ్వచ్చు, కిరాణా షాప్ అవ్వచ్చు. దీనిని ఏమంటారంటే డైరెక్ట్ సెల్లింగ్ అంటారు, సారీ ట్రెడిషనల్ సెల్లింగ్ అంటారు. ట్రెడిషనల్ సెల్లింగ్ అంటే కంపెనీ ఉంటుంది, మ్యానుఫ్యాక్చర్, కన్స్యూమర్ ఉంటారు. కంపెనీ నుంచి కస్టమర్ దగ్గరికి డైరెక్ట్గా ప్రోడక్ట్ అయితే రాదు. మిడిల్ మ్యాన్స్ ఉంటారు చాలామంది, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్ అవ్వచ్చు, హోల్సేల్ అవ్వచ్చు, రీటైల్ అవ్వచ్చు, తర్వాత కస్టమర్ వస్తుంది. వీళ్ళు ఎవరికి తగినట్టు వాళ్ళు అమౌంట్ పెట్టారు కాబట్టి, ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కాబట్టి వాళ్ళు కొంత ప్రాఫిట్ తీసుకోవడం ఒక అర్థం ఉంది. ఓకే, వీళ్ళకి ప్రోడక్ట్కి కంపెనీకి సంబంధం లేకుండా ఒకళ్ళు వస్తున్నారండి యాడ్, వాళ్ళు కూడా దీనికి ఒక నిమిషం లేదా 2 నిమిషాలు యాడ్ ఇస్తారు. సంవత్సరానికి కోటి 2 కోట్లు అనేది తీసుకుని వెళ్తున్నారు. ఎవరు సార్ వాళ్ళంటే మనకు తెలిసిన సెలబ్రిటీస్. వాళ్ళందరూ ఊరికే చేస్తారని చేయరు కదా. ఈ డబ్బు అంతా ఎవరు ఇస్తారంటే మనదేనండి. అవునండి. ఇప్పుడు చూసుకుంటే కనుక మిడిల్ మ్యాన్స్కి ఇచ్చేది, అడ్వర్టైజ్మెంట్కి ఇచ్చే డబ్బు అంతా కూడా ఎవరి పాకెట్లోంచి వెళ్తుందంటే కస్టమర్ పాకెట్లోంచి వెళ్తుందండి. మరి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అంటే ఏంటి సార్ అంటే కంపెనీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ఉందండి, IMC ఉంది, కన్జ్యూమర్ ఉన్నారు. మనం అసోసియేట్గా ఎంటర్ అవుతున్నాం, కంపెనీ నుంచి కస్టమర్కి డైరెక్ట్గా ప్రొడక్ట్ వచ్చేస్తుందండి. ఇక్కడ మిడిల్ మ్యాన్స్కి ఇచ్చే డబ్బుల్ని మనకే తిరిగి విడతల వారీగా ఇచ్చేస్తుందండి. మరి ఏం చేయాలి సార్ మనం కూడా అంటే మనం కూడా పబ్లిసిటీ చేయాలి. ఫ్రీ పబ్లిసిటీ బయట చేస్తున్నాం. ఏదైనా షాప్లోకి వెళ్ళి బట్టలు బాగున్నాయంటే ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నాం. సినిమా బాగుందంటే మనం ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్నాం. చేయడం ద్వారా సినిమా హాల్లోకి డబ్బులు వస్తున్నాయి, ఆ బట్టల షాప్ వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే అదే పబ్లిసిటీ మీరు వాడిన తర్వాత బాగుంటే కనుక మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయడం ద్వారా కంపెనీకి ప్రాఫిట్ వస్తుంది. కంపెనీలకు వచ్చిన ప్రాఫిట్లో మనకి షేరింగ్ ఇచ్చేస్తుందండి. ఓకేనండి. ఎలా ఇస్తుంది ఏంటి అని చూస్తే 18 టైప్స్ ఆఫ్ బెనిఫిట్స్ అన్నది ఉందండి IMC ఆపర్చునిటీలో. దాంట్లో ఏంటంటే ఐడి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఫస్ట్ టైం ఎవరైతే షాప్ మార్చి మన IMCలోకి వచ్చారో వాళ్ళకి ఫస్ట్ ఇచ్చేది ఏంటంటే అప్రాక్సిమేట్గా 25% డిస్కౌంట్ అనేది ఇచ్చేస్తుంది. అంటే ప్రతి ప్రోడక్ట్ మీద యావరేజ్గా. కొన్ని ప్రోడక్ట్స్ ఎక్కువ ఉండేది, కొన్ని ప్రోడక్ట్స్ తక్కువ ఉండేది. నేను యావరేజ్గా చెప్పానండి. ఓకే. అలాగే అక్యుములేటివ్ బీవీ మీద డిస్కౌంట్ మనకి క్యాష్ బ్యాక్ ఇస్తుందండి, పర్ఫార్మెన్స్ ఇన్సెంటివ్ లెవెల్. అలాగే మనకి లీడర్షిప్ బోనస్ ఇస్తుంది, సీనియర్ లీడర్షిప్ బోనస్ ఇస్తుంది, రాయల్ యాన్యువల్ బోనస్ ఇస్తుందండి. ఇక్కడ నుంచి చూడండి, qualified super star fund, travelling fund, bike fund, car fund, ఇవన్నీ కూడా కంపెనీ టర్న్ ఓవర్ని షేరింగ్ ఫ్రెండ్స్. ఈ ఫండ్స్ తీసుకునే దాకా మనం ఎలిజిబిలిటీ వస్తే చాలండి, మంచి ఆదాయం తీసుకోవచ్చు. ఎలాగ ఏంటనే దాని గురించి చెప్దాం. ఇవన్నీ కూడా ఇలా 18 టైప్స్ ఆఫ్ ఇన్కమ్స్ అయితే మనకి కంపెనీ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ప్రోడక్ట్ యొక్క రేంజ్ ఏంటి అంటే IMC products అనేది కార్ ఫార్ములా మీద ఉందండి. అంటే చూసుకుంటే చాలా మందికి తెలుసు కార్ ఫార్ములా అంటే కన్జ్యూమబుల్, అఫెక్టబుల్, రిపీటబుల్. ఇది ఎప్పుడైతే మీరు తెలుసుకున్నారో ఏ బిజినెస్ అయినా సరే ఈ ఫార్ములాతో ఉన్న బిజినెస్ ఏదైనా సక్సెస్ఫుల్ ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగించడానికి ఉపయోగపడే ప్రొడక్ట్స్ ఉన్నాయి. అలాగే అఫోర్డబుల్, పాకెట్ పర్మిట్ చేసే రేట్లలో ఉన్నాయి అందుబాటులోను. అలాగే రిపీట్ అయ్యే ప్రొడక్ట్స్, ప్రతి నెల రిపీట్ అయ్యే ప్రొడక్ట్స్. సింపుల్గా చెప్పాలంటే పేస్ట్ వాడుతున్నాం, పేస్ట్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, మన దాంట్లో డెంటల్ క్రీమ్, డెంటల్ క్రీమ్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ సేమ్ రిపీట్ కొంటాం. అలా కాకుండా టీవీ కొన్నాం, మళ్ళీ రిపీట్ అవుతుందా మళ్ళా నెల అవ్వదు. ప్రతి నెల ఏదైతే రిపీట్ అయ్యే వస్తువులు బిజినెస్లో ఉన్నామో ఆటోమేటిక్గా బిజినెస్ గ్రోత్ అవుతుందండి. ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా హై క్వాలిటీ ప్రొడక్ట్స్ తయారవుతున్నాయి, వరల్డ్ క్లాస్ టెక్నాలజీ తయారవుతుందండి. 100% eco friendly product friends. అలాగే 100% సాటిస్ఫాక్షన్ గ్యారంటీ. ఈకో ఫ్రెండ్లీ అంటే తెలుసు కదండి, పర్యావరణాన్ని ఎటువంటి డిస్టర్బ్ చేయనటువంటి ప్రొడక్ట్స్. ఓకే, దానికన్నా మనకు కావాల్సింది ఏంటండి, మనం రోజు అనేక రకాల కెమికల్స్ భూమిలో నింపేస్తున్నామండి. దీంట్లో నాకు ఈ బిజినెస్లోకి వచ్చిన తర్వాత స్టడీ చేస్తుంటే నాకు తెలిసిన విషయం ఏంటంటే ప్రతి ఇంటి నుంచి 40 to 50 grams chemical అనేది భూమిలో కలుపుతున్నాం అంటారు ప్రతిరోజు.
ఒక ఫ్యామిలీయే 40 to 50 grams chemical భూమిలో కలుపుతుంటే ఒక వీధిలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఒక ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఒక రాష్ట్రంలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎంత కెమికల్ భూమి అబ్జర్వ్ చేసుకుంటారు ఫ్రెండ్స్? మీకు ఆలోచించండి. మన ఫ్రెండ్స్, మన పెద్దలు అయితే కనుక ఎంత కెమికల్ వాడలేదు కాబట్టి వాళ్ళు 100 ఇయర్స్ హ్యాపీగా బ్రతికారు. మనం వాడేదంతా కెమికలే. దాన్ని అవాయిడ్ చేయకపోతే నెక్స్ట్ జనరేషన్ లైఫ్ ఇవ్వలేమన్న విషయం నాకు కదిలించింది ఫ్రెండ్స్. అదే విషయాన్ని నేను షేర్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఈ products 100% eco friendly product అండి. అలాగే ప్రతి ఒక్కరు వాడుకోవడానికి వీలున్న ప్రొడక్ట్స్. దాంతోపాటుగా హోమ్ కేర్ రేంజ్ ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయంటే కనుక ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్స్లో హోమ్ కేర్ బట్టలు ఉతికే లిక్విడ్స్ ఉన్నాయి. లేదు సార్ నేను సర్ఫ్ వాడుతున్నాను, సర్ఫ్ ఉన్నదండి. అలాగే అగరబత్తీలు ఉన్నాయి, డిషెస్ క్లీన్ చేయడానికి లిక్విడ్స్ ఉన్నాయి, గచ్చులు క్లీన్ చేయడానికి లిక్విడ్ ఉన్నాయి, టాయిలెట్ క్లెన్సర్స్ ఉన్నాయండి. దాంతోపాటు గ్లాస్ క్లెన్సర్స్ ఉన్నాయి, అలాగే బట్టలు ఉతికే సోప్స్ ఉన్నాయి, ధూప్ స్టిక్స్ ఉన్నాయి. ఇలాగే ఫుడ్ కేర్ రేంజ్ చూసుకుంటే మన దాంట్లో ఫుడ్ కేర్ రేంజ్ చాలా ఎక్కువ ఫ్రెండ్స్. పసుపు, కారం, ధనియా పౌడర్, జీలకర్ర, వంట నూనెతో స్టార్ట్ అయ్యి టీ పొడి, కాఫీ పొడి, గ్రీన్ టీ దాకా స్టార్ట్ అవుతుందండి. అలాగే మనకి ఫలూదాలు ఉందండి, అలాగే వెజ్ సూప్స్ ఉన్నాయి, కుకీస్ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా ఎక్కువ రేంజ్ ఉందండి. దాంట్లో నేను చెప్పాలనుకున్నది వంట నూనె ఫ్రెండ్స్. వంట నూనె రైస్ బ్రాన్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇది బయట 5 ప్యాకెట్లు అవుతుంది, ఇది 3 ప్యాకెట్లే పడుతుందండి. అబ్జర్వేషన్ తక్కువ, ప్యూరిటీ ఎక్కువ అండి. ఎలా చెప్పగలరు సార్ అంటే మనకు గారెలు కానీ, బజ్జీలు కానీ, బూర్లు కానీ ఏదైనా వేస్తే పేపర్కి ఇలా అద్దుకుని తినేవాళ్ళు చాలా మంది అయితే ఉన్నారు, అవునండి. కానీ దీంతో మన రైస్ బ్రాన్ ఆయిల్ తోటి వాడి ఉడికించి చూడండి, ఎక్కడా కూడా అంటుకుందామంటే ఎక్కడ టచ్ చేసినా కూడా అంటుకోదండి. ఓన్లీ ఉడికించడానికి మాత్రమే తీసుకుంటుందండి. అలాగే జీరో కొలెస్ట్రాల్ ఫ్రెండ్స్. థైరాయిడ్ పేషెంట్లు అవ్వచ్చు, షుగర్ పేషెంట్లు అవ్వచ్చు, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి. అలాగే ఇది మన ఫేస్ మీద అప్లై చేస్తాం, ఫేస్ కూడా గ్లో అవుతుందండి. ఓకే, ఇలా చూసుకుంటే టీ పొడి, మనకి టీ తాగితే బయట టీ తాగితే 1కి 4 సార్లు గ్యాస్ట్రిక్ వస్తుంది. మనకి 1కి 4 సార్లు కాదు, ఎన్నిసార్లు తాగినా సరే మన బాడీ క్లెన్జింగ్ అవుతుందండి. ఈ టీ తాగితే గ్యాస్ట్రిక్ తగ్గిస్తుందండి, షుగర్ లెవెల్ కంట్రోల్ చేస్తుంది, బీపీని కంట్రోల్ చేస్తుందండి. అలాగే ఈ టీ లీవ్స్ టీ అండి. అలాగే మనకి చాలా చాలా మంచి ప్రొడక్ట్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ప్రతి ప్రొడక్ట్ గురించి చెప్పొచ్చండి. పర్సనల్ కేర్ రేంజ్ చూసుకుంటే దీంట్లో ప్రతి ప్రొడక్ట్ అంటే చూసుకోండి, ఆఫ్టర్ షేవింగ్ లోషన్ కానించి, టాల్కమ్ పౌడర్స్ కానించి, ఆయిల్, షాంపూలు, అలాగే శానిటరీ నాప్కిన్స్, టూత్ పేస్ట్లు, బ్రష్లు, అలాగే మనకి సోప్స్, డియోడరెంట్స్, హ్యాండ్ వాష్లు, ఇలా మనకి ఆఫ్టర్ షవర్ జెల్లు, ఇలా చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే ఉండడం జరిగిందండి. Skin care range మన దగ్గర చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఫేస్ వాష్లు, ఫేస్ స్క్రబ్లు, ఫేస్ ప్యాక్లు ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. ఒక్కసారి మీరు స్టడీ చేయండి ఫ్రెండ్స్, మన దాంట్లో ఏమేమి ప్రొడక్ట్స్ ఉన్నాయని. అలాగే బేబీ కేర్ ప్రొడక్ట్స్ ఉన్నాయండి, పూర్తిగా ఆర్గానిక్ ప్రొడక్ట్స్. దీంట్లో బాలశక్తి సిరప్ చూసుకుంటే కనుక పిల్లలు ఒళ్ళు చేయడానికి బాగా ఉపయోగపడుతుందండి, జ్ఞాపక శక్తి పెరగడానికి బాగా ఉపయోగపడుతుంది. దాంతోపాటుగా వాళ్ళ యొక్క హెల్త్ అనేది మంచిగా డెవలప్ అవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలాంటి ప్రొడక్ట్స్ అన్ని మన దాంట్లో ఉండడం జరిగిందండి. తర్వాత అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటంటే అగ్రికల్చర్ వెటర్నరీ ప్రొడక్ట్స్ ఉన్నాయండి మన దాంట్లో.
Health and nutrition products, head to bottom వరకు వాడే ప్రతి అవయవానికి సంబంధించిన ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ మెడిసిన్ ఏంటి సార్ అంటే కాదు ఫ్రెండ్స్, ఇది ఫుడ్ సప్లిమెంటరీ. ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడారనుకోండి ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్త, ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడితే ప్రాబ్లం రాకుండా ముందు ప్రాబ్లం తగ్గుతుందండి. ప్రాబ్లం లేనటువంటి వాళ్ళు వాడారనుకోండి ప్రాబ్లం రాకుండా ముందు జాగ్రత్త. అంటే ప్రాబ్లం ఉన్న వాళ్ళు వాడచ్చు, లేనటువంటి వాళ్ళు కూడా వాడుకోవచ్చు అండి. దీని ద్వారా ఏమవుతుందంటే కనుక మన ఆరోగ్యం మెరుగుపడుతుందండి. ఇప్పుడు నేను హెల్త్ పరంగా చాలా బాగున్నానని చెప్పడానికి కారణం ఏంటంటే దీంట్లో ప్రొడక్ట్స్ అన్ని మ్యాక్సిమం నేను వాడుతున్నాను. అలాగే దీంట్లో షుగర్, బీపీ, థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, స్పాండిలైటిస్, సయాటికా పెయిన్ అన్ని రకాల ప్రాబ్లమ్స్ కూడా ప్రొడక్ట్స్ ఉన్నాయి. ఇవి మెడిసిన్ కాదండి, ఫుడ్ సప్లిమెంటరీ అంటారు, సూపర్ ఫుడ్ అంటారు. ఇవి అందరి పోషకాలు మన బాడీకి అందిస్తుందండి. సింపుల్గా చెప్పాలంటే కనుక మనకి పూర్వకాలంలో ఋషులు అడవికి వెళ్ళి తపస్సు చేసేవారని విన్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం తినేవారు? అక్కడ దొరికే ఆకులు, అలములు, వనమూలికలు తినేవారు. దీని ద్వారా ఇన్నర్ ఆర్గన్స్ యాక్టివ్ అయ్యేదండి. మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు? దీనికి టేస్ట్ ఇస్తున్నాం, అది ఇక్కడ ఉపయోగపడట్లేదు ఫ్రెండ్స్. ఇవేం చేస్తున్నాయి అంటే ఆకులు, అలములు, వనమూలికలతో తయారైన ప్రోడక్ట్ ఇది లోపల ఇన్నర్ ఆర్గన్స్ని యాక్టివ్ చేస్తున్నాయి. యాక్టివ్ చేయడం ద్వారా ప్రాబ్లం తగ్గుతుంది ఫ్రెండ్స్. సింపుల్గా చెప్పాలంటే కెమికల్ ఇవ్వకపోతే మన యొక్క ఆర్గన్స్ అన్ని సక్రమంగా పనిచేస్తున్నాయి అనుకోండి, ఏ ప్రాబ్లం ఉండదండి. మనం కెమికల్ తోటి మన యొక్క ఆర్గాన్ యొక్క పనితనాన్ని తగ్గిస్తున్నాం, దీనివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. ఇవి ఏం చేస్తున్నాయంటే ప్రాబ్లమ్స్ రాకుండా ఇన్నర్ ఆర్గన్స్ని యాక్టివ్ చేస్తుంది. యాక్టివ్ చేయడం ప్రాబ్లం తగ్గుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇలా చూసుకుంటే మన దాంట్లో ఇన్కమ్ చూసుకుంటే కనుక ఇన్కమ్ సోర్స్ 3 టైప్స్ ఉన్నదండి. మన ఇంట్లో కావాల్సిన వస్తువులు మనం కొన్నాం. సింపుల్గా చెప్పాలంటే మన ఇంట్లో కావాల్సిన వస్తువులు ఎంత పర్చేస్ చేస్తామండి నెలకి? ఒక 3000 4000 పర్చేస్ చేస్తాం. సింపుల్గా 3000 పర్చేస్ చేస్తాం అనుకోండి. ఎక్కడ కొంటున్నాం? డీమార్ట్కో కిరాణా షాప్కో వెళ్ళి పర్చేస్ చేస్తున్నాం. మనం 3000 రూపాయలు పర్చేస్ చేయడం ద్వారా షాప్ వాడికి డబ్బులు వస్తున్నాయి రావట్లేదండి? వస్తుంది కదా. వచ్చిన దాంట్లో మనకి ఏమైనా డబ్బులు ఏమైనా తిరిగిస్తున్నారు ఎప్పుడైనా? ప్రాఫిట్లో వచ్చిన లాభంలో ఎంత వస్తుంది సార్? మినిమం 10% ఉంటుంది కదా. 3000 పర్చేస్ చేస్తాం అనుకోండి, ఎంత ఉంటుంది? 300 రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. మినిమంలో మినిమం ఏదైనా మనకు షేరింగ్ ఇస్తున్నారంటే ఇవ్వట్లేదు. కానీ ఇక్కడ ఐఎంసీలోకి ఎప్పుడైతే షాప్ చేంజ్ చేస్తామో అక్కడ మనకి కావాల్సిన ప్రొడక్ట్స్ అంటే సింపుల్గా చెప్పాలంటే కంపెనీకి వచ్చిన ప్రాఫిట్లో మనకి షేరింగ్ ఇస్తుందండి. యావరేజ్గా సింపుల్గా చెప్తున్నాను, ఒక అర్థమయ్యే రీతిలో రౌండ్ అప్ చేసుకుని 3000కి 10% లెక్కేసుకుంటే మినిమంలో మినిమం 300 రూపీస్ ప్రాఫిట్ వస్తే మనకి 10% 100 రూపాయలు అన్నది మనకి ఇచ్చేస్తుందండి. ఓకేనండి, 100 రూపాయలు మనకి తిరిగిస్తే మంచి విషయమే కాదండి, చాలా బాగుంది. ఇప్పుడు 100 రూపాయలు కాదు నాకు 200 కావాలనుకోండి, మనం ఏం చేస్తాం? 3000 కొనే బదులు 6000 కొనగలం. అవునండి సార్, నాకు ఇంకొక నాకు 200 కాదు నాకు 300 కావాలన్నాం అనుకోండి, 9000 రూపాయలు మనం ఒక్కలమే కొనగలమంటారా? కొనలేము కదా. అప్పుడు ఏం చేస్తామంటే ఇదే విషయాన్ని సార్ ఎక్కడో కొనుక్కునే బదులు ఇక్కడ కొనడం ద్వారా మనకు ఆదాయం వస్తుంది అని మన friends, family members relation share చేయడం ద్వారా టీమ్ యాడ్ అవుతుందండి. వాళ్ళందరూ పర్చేజ్ చేయడం ద్వారా కంపెనీకి వచ్చిన ప్రాఫిట్లో కంపెనీకి వస్తూ ఎవరైతే పర్చేజ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి ఇస్తూ మనకి ఇస్తుందండి. హ్యాపీయే కదండి.
ఇదే ఇంకొక పాయింట్ ఉందండి, రెండో రకం అయింది. ఇప్పుడు మనం ఒక్కళ్ళమే పర్చేస్ చేసాం అనుకోండి, మనకు వందల్లో ఉంటే, మనం టీంని ఇంట్రొడ్యూస్ చేసాం అనుకోండి, అది వేలల్లో వస్తుందండి ఇన్కమ్. అలా కాకుండా కంపెనీలో టర్న్ ఓవర్, కంపెనీ షాపింగ్ మీద కంపెనీలో ఇప్పటికి 1,31,00,000 మంది సభ్యులు ఉన్నారండి. ఇప్పుడు మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో మీరు ఐడి రిజిస్ట్రేషన్ చేశారనుకోండి, మీకు ఒక ఐడి నెంబర్ వస్తుంది, అది మీ అసోసియేటివ్ సంఖ్య. కోటి అంటే 1 crore 31 plus వస్తుందండి. అయితే వీళ్ళందరూ ఎవరింట్లో కావాల్సిన వస్తువులు వాళ్ళు కొనడం ద్వారా కంపెనీకి ప్రాఫిట్ వస్తుంది, కంపెనీకి వచ్చిన ప్రాఫిట్లో షేరింగ్ తీసుకోవచ్చు. ఇది ల్యాక్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే 1,31,00,000 మంది సింపుల్గా ఒకే ప్రోడక్ట్ గురించి చెప్తున్నాను. 1,30,00,000 వదిలేండి, కోటి మంది రౌండ్ ఫిగర్ చేసుకుందాం. ప్రొద్దుటే బ్రష్ చేశారనుకోండి, టూత్ పేస్ట్ వాడతారు కదా, డెంటల్ క్రీమ్ వాడతారు కదా. డెంటల్ క్రీమ్ వాడారనుకోండి, కోటి మంది వాడారంటే కోటి మంది మీద ప్రాఫిట్ వస్తుందా రావట్లేదా? వచ్చిన దాంట్లో షేరింగ్ మనకి ఇస్తుందంటే మంచి విషయం. ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందండి? అంతే ఫ్రెండ్స్. మనకి సింపుల్గా చెప్పాలంటే మూడు రకాల ఇన్కమ్స్ ఉన్నాయండి. మన ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుక్కోవడం ద్వారా మనకి ఇన్కమ్ వస్తుంది, మనం ఎవరినైనా ఇంట్రడ్యూస్ చేస్తే టీం ద్వారా ఇన్కమ్ వస్తుంది, కంపెనీ టర్న్ ఓవర్ నుంచి కూడా ఇన్కమ్ తీసుకునే అవకాశం ఉందండి. ఓకే, దీంట్లో చూసుకుంటే ఫస్ట్ సింపుల్ చెప్పాలంటే ఇన్కమ్ ప్లాన్ ఏంటంటే ఏమీ లేదండి. ఫస్ట్ దీంట్లో ఒక స్టెప్ ఉందండి, సూపర్ స్టార్ అనే స్టెప్. కంప్లీట్ సూపర్ స్టార్ చేయండి. మీరు సూపర్ స్టార్ అవ్వండి, అలాగే క్రియేట్ సూపర్ స్టార్స్, మీ టీంలో సూపర్ స్టార్లను తయారు చేయండి. సార్ సూపర్ స్టార్ అయితే వచ్చే బెనిఫిట్ ఏంటనే దాని గురించి మాట్లాడదాం. అసలు ఈ క్యాలిక్యులేషన్ అంతా ఇన్కమ్ ఎలా వస్తుందంటే కనుక బీవీ క్యాలిక్యులేషన్ మీద వస్తుందండి. బీవీ అంటే ఏంటి సార్? బిజినెస్ వాల్యూమ్ అంటారు. ఒక బీవీ ఖరీదు 3 రూపాయలు ఫ్రెండ్స్. అంటే సింపుల్గా ఒక 4 రూపాయలు ఉన్న వస్తువు మనం ఏదో షాప్లో కొన్నాం అనుకోండి, 4 రూపాయలు ఇస్తున్నాం. కానీ ఐఎంసీ అసోసియేట్ అయితే మీకు డిస్కౌంట్కి వస్తుంది, 1 రూపీ తగ్గించి 3 రూపీస్ ఇస్తే చాలండి. దాంతోపాటు ఒక బీవీ వస్తుందండి, బిజినెస్ వాల్యూమ్ వస్తుందండి. అలాగే 40 రూపాయల వస్తువు తీసుకుంటే 30 రూపాయలకి మనకి రావడం జరుగుతుంది, 10 బీవీ వస్తుందండి. 400 రూపాయలు ఉన్న వస్తువులు తీసుకుంటే 300 రూపాయలకే మనకి ఐడి ఉన్నందుకు డిస్కౌంట్కి వస్తుంది, 100 బీవీ వస్తుంది. 4000 రూపాయలు ఉన్న వస్తువులు తీసుకుంటే 3000కే మనకి వస్తుంది, 1000 బీవీ వస్తుందండి. ఓకే, ఇలా చూసుకుంటూ వెళ్తే ఇది మనం ఒక్కలమే పర్చేజ్ చేయాలా అని డౌట్ రావచ్చు. నో ఫ్రెండ్స్, మనము మన టీం అందరూ కలిసి పర్చేజ్ చేస్తే చాలండి. అది ఎలాగే ఏంటనే దాన్ని చూద్దాం. ఇప్పుడు దీంట్లో 3 రకాలుగా ఎంటర్ అవ్వచ్చండి. సింపుల్గా చెప్పాలంటే కనుక 3 టైప్స్ ఉన్నదండి. ఆ 3 టైప్స్ ఎలాగా ఏంటనేది కనుక చెప్దాం. అలా కాకుండా మన దాంట్లో ఎప్పుడైతే ఫస్ట్ టైం షాప్ మార్చామనుకోండి, షాప్ చేంజ్ చేయడం ద్వారా 1100 బీవీ అయింది. 1100 బీవీ అవ్వాలంటే ఎంత అమౌంట్ అవుతుంది? బ్యాక్ వెళ్తున్నాను మరలా చూడండి. 1100 బీవీ అంటే ఎంతండి? 4400 రూపాయలు ఎంఆర్పి వస్తువులు మనం తీసుకున్నాం అనుకోండి, మనకి 3300 రూపాయలకే వస్తుందండి డిస్కౌంట్కి. దాంతోపాటు 1100 బీవీ వస్తుందండి. ఓకే, ఇప్పుడు తీసుకున్నారు, తీసుకుని వాడిన తర్వాత 10% క్యాష్ బ్యాక్ వెళ్తుందండి. 1100 బీవీ మీద 10% అంటే ఎంతండి? 110 రూపాయలు. ఫస్ట్ పేఅవుట్ 110 రూపాయలు అండి. ఎవరికైనా సరే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. నా యొక్క ఐఎంసీలో ఫస్ట్ పేఅవుట్ 101 రూపాయలతో స్టార్ట్ అయిందండి. అంటే టీడీఎస్ కంటే 101 రూపాయి బ్యాంక్ అకౌంట్లో పడింది వైట్ మనీగా. అక్కడ నేను రియలైజ్ అయ్యాను ఫ్రెండ్స్. అదే విషయం షేర్ చేయడం ద్వారా 10,000 బీవీ అయిందనుకోండి, 20%లోకి వెళ్తారు. 40,000 బీవీ అయితే 25%, 70,000 బీవీ అయితే 30%లోకి వెళ్తారండి. ఈ ప్రాసెస్కి టైం లిమిట్ కానీ, టార్గెట్స్ కానీ, లిమిట్స్ కానీ ఏది లేదు. ఓకేనండి. ఎంటర్ అయిన ప్రతి వ్యక్తి కూడా సూపర్ స్టార్ అయితే అవుతారు ఏదో ఒక టైంకి. సూపర్ స్టార్ అయితే వచ్చే బెనిఫిట్ ఏంటంటే కంపెనీ టర్న్ ఓవర్ నుంచి 4% రాయల్టీ ఇన్కమ్ తీసుకోవచ్చండి. సూపర్ స్టార్ అయితే వచ్చే ఇన్కమ్ ఎంత సార్? మినిమంలో మినిమం 5,000 నుంచి 7,000 రూపాయలు ఇన్కమ్ వస్తుంది సార్. ఓకే, ఎంత సార్ బీవీ చేయాలి అంటే దీనికి టైం లిమిట్ లేదు. 70,000 బీవీ అంటే 2,10,000 టర్న్ ఓవర్ చేస్తే చాలండి. టైం లిమిట్ లేకుండా మీరు నెలలో చేస్తారా, 6 నెలల్లో చేస్తారా, సంవత్సరంలో చేస్తారా, మీ చాయిస్. అలా కాకుండా కొంతమంది అంటుంటారు, సార్ అంత టైం ఎందుకు, నేను ఫాస్ట్గా చేయాలంటే నాకు ఏదైనా అవకాశం ఉందా? 1 మంత్లో కరెంట్ మంత్ స్టార్ట్ అయిన రోజు నుంచి ఎండింగ్ వరకు స్టార్ట్ చేస్తున్నట్లయితే కనుక మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్, రిలేషన్స్ అందరూ మీ టీమ్గా యాడ్ అయ్యి 40,000 బీవీ ఒక నెలలో చేశారనుకోండి. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈరోజు 18వ తారీఖు, 30వ తారీఖు 40,000 బీవీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేస్తే కంప్లీట్ అయిందనుకోండి, మీరు ఫాస్ట్ సూపర్ స్టార్గా వస్తారు, 30% లెవెల్కి వెళ్తారండి. మీరు చేసిన ఎక్కువ బీవీ కాబట్టి ఎక్కువ ఇన్కమ్ అయితే వస్తుందండి. 5,000 నుంచి 8,000 రూపాయలు ఇన్కమ్ అయితే వస్తుందండి. అలా కాదు సార్, నేను ఒక్కడంటే నేను 1,100 బీవీ చేసుకోవడంతో పాటు 40,000 బీవీ చేయాలంటే ఇంకొక 26 మంది షాప్ను మార్చగలిగితే చాలండి. సింపుల్, 40,000 బీవీ కంప్లీట్ అవుతుంది. అలా కాకుండా ఇంకొక ఆప్షన్ ఉంది. నాకు కిరాణా షాప్ ఉంది, నాకు ఫ్యాన్సీ షాప్ ఉంది, 25,000 బీవీ నేను పర్సనల్గా చేసేస్తాను, నేను టీంని ఎవరిని ఇంట్రొడ్యూస్ చేయను, నేను ఒక్కనే నేను సేల్ చేసుకుంటాను. దీని ద్వారా రిటైల్ మార్జిన్ వస్తుందండి 25% యావరేజ్గా. దాంతో పాటుగా మీరు ఫాస్ట్ సూపర్ స్టార్ అవుతారు. 25,000 బీవీ అంటే అప్రాక్సిమేట్గా అమౌంట్ వైజ్గా చూసుకుంటే 75,000 రూపాయలు అండి, ఇంటూ 3 రూపీస్ అంటే 75,000 టర్న్ ఓవర్ చేస్తే చాలు ఒక్క పర్సన్, మీరు కూడా ఫాస్ట్ సూపర్ స్టార్ అవుతారు. అయితే మీ దీంట్లో సూపర్ స్టార్ అయిన తర్వాత ఇన్కమ్ తీసుకున్నారు 5,000 నుంచి 7,000. మరి తర్వాత ఏం చేయాలి? మన టీంలో సూపర్ స్టార్లు తయారు చేయాలి. మీ టీంలో ఒక సూపర్ స్టార్ వచ్చారనుకోండి, మీ యొక్క ఇన్కమ్ నెలకు 10,000 ప్లస్ వస్తుందండి. ఇద్దరిని తయారు చేసామనుకోండి సూపర్ స్టార్లుగా 5,000 నుంచి 8,000 రూపాయలు ఆదాయం తీసుకునే వాళ్ళు, మీకు 20,000 రూపాయలు ఇన్కమ్ వస్తుందండి. అలాగే ముగ్గురిని సూపర్ స్టార్గా చేసి క్వాలిఫై చేస్తే 25,000 బీవీ తోటి మీకు 30,000 రూపాయలు ఇన్కమ్ వస్తుందండి. అంటే చూడండి ఫ్రెండ్స్, మనం చేసే ఉద్యోగాన్ని కానీ వ్యాపారాన్ని కానీ మానుకోకుండా, మనం ఉన్న ఏరియాలో ఉంటూ మనం ఉన్న జాబ్ని బిజినెస్ని మానుకోకుండా మనకు తెలిసిన విషయం నలుగురికి షేర్ చేయడం ద్వారా నెలకి 30,000 రూపాయలు అదనంగా వస్తుందంటే ఎందుకో దానికి ఉపయోగపడుతుందా లేదండి. మనం చాలా రకాలుగా నాకు అది చాలా హ్యాపీ అనిపించిందండి. నేను ఆ పొజిషన్లో రూబీ స్టార్ అనే పొజిషన్లో 30 నుంచి 40,000 తీసుకుంటూ ఉండేవాడిని. ఇప్పుడు ఇదే విషయం 30,000కి 20,000కి ప్రొద్దుటి నుంచి సాయంత్రం దాకా పనిచేసే వాళ్ళు చాలా మంది అయితే బయట సొసైటీలో ఉన్నారు. వాళ్ళందరూ డ్యూటీని మానుకోకుండా డిస్టర్బ్ చేయకుండా మనకున్న వాళ్ళకున్న ఖాళీ సమయంలో 2 గంటలు 3 గంటలు, మార్నింగ్ ఒక గంట ఈవినింగ్ ఒక గంట మనకు జూమ్ జరుగుతుంది ట్రైనింగ్, ఇంకొక 2 గంటలు టీం మీద వర్క్ చేయగలిగినట్లయితే కనుక 30,000 రూపాయలు ఆదాయం తీసుకున్నారనుకోండి, వాళ్ళకి వచ్చే 20,000 30,000 50,000కి ఈ 30,000 యాడ్ అయిందంటే ఎలా ఉంటుంది అంటారు?
చాలా హ్యాపీ కదండి. అలాగే ఇప్పుడు ఎప్పుడైతే ముగ్గురిని డెవలప్ చేయడం ద్వారా 30,000 తీసుకున్నప్పుడు నలుగో వ్యక్తిని డెవలప్ చేస్తే 40,000 వస్తుంది అన్నప్పుడు చేస్తామా లేదండి? నలుగురిని చేస్తే 40,000, ఐదుగురిని చేస్తే 50,000 ప్లస్ ఆదాయం తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు 5 లైన్లని మనం డెవలప్ చేసి చైర్మన్ స్టార్ అనే పొజిషన్ అండి. చైర్మన్ స్టార్ అయితే నెలకి ఇన్కమ్ 50,000 ప్లస్ ఆదాయం తీసుకోవచ్చు అండి. ఇవంతా కూడా మినిమం ఇన్కమ్స్ ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న నేనైతే కనుక చైర్మన్ స్టార్ అనే పొజిషన్లో ఉన్నాను. 60 నుంచి 90,000 మయాన్ని అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా షేర్ చేస్తున్నాను పార్ట్ టైమ్గా. అయితే నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్, అంతేనా 50,000 దాకానే తీసుకోవచ్చా అంటే కాదు ఫ్రెండ్స్. ఇంకా 5-6 స్టెప్స్ ఉన్నాయండి. మీరు దీంట్లో నెలకు 1,00,000 రూపాయలు తీసుకోవచ్చు, 2 లక్షలు తీసుకోవచ్చు, 5 లక్షలు తీసుకోవచ్చు, 10 లక్షలు, 20 లక్షలు తీసుకోవచ్చు. ఇది మినిమం ఇన్కమ్ ఫ్రెండ్స్. మీకు ఎంత కావాలితే అంత ఇన్కమ్ తీసుకోవచ్చు. ఇది అడ్వాన్స్ లెవెల్స్. మీరు చూసుకుంటే కనుక మనకి ఇన్కమ్ ఎంత కావాలితే అంత IMC ద్వారా తీసుకోవచ్చు. దానికి ఎలా వర్క్ చేయాలి ఏంటనే దాని గురించి గైడ్ చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను. మీరు వర్క్ చేయడానికి రెడీ అయితే మీకు ఇన్కమ్ ఎంత కావాలి డిసైడ్ అవ్వండి. ఎలా చేయాలని ఆలోచించదు, ఎలా చేయాలన్నది నేనైతే చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో చూసుకుంటే కనుకండి ఫస్ట్ స్టెప్ ఒక సూపర్ స్టార్ని కంప్లీట్ చేస్తే సిల్వర్ అవుతున్నారు. నెలకి 10,000 రూపాయలు ప్లస్ ఆదాయం తీసుకుంటూ రెండో నెల మెయిన్ చేస్తే హరిద్వార్ ట్రిప్ ఉందండి, ఫ్యాక్టరీ విజిట్ చూసి రావచ్చు. అలాగే ఇద్దరిని డెవలప్ చేస్తారనుకోండి 20,000 రూపాయలు ప్లస్ ఆదాయం తీసుకోవడంతో పాటుగా రెండో నెల కూడా మనం మెయింటైన్ చేస్తే గోవా ట్రిప్ ఉంది, ఎంజాయ్ చేయొచ్చు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. మూడో వ్యక్తిని ముగ్గురిని సూపర్ స్టార్లుగా తయారు చేస్తే కనుక 30,000 రూపాయల ఆదాయం తీసుకోవచ్చు. దాంతోపాటుగా మనకి మొబైల్ ఫోన్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందని 12,000 రూపాయలు వాల్యూ చేసేది. అలాగే నలుగురిని డెవలప్ చేస్తే 40,000 ఆదాయంతో పాటుగా మనకి 20,000 వాల్యూ చేసే ట్యాబ్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే ఐదుగురిని డెవలప్ చేసి చైర్మన్ స్టార్ అనే పొజిషన్ వచ్చేసారు అనుకోండి, 5 లెవెల్ని 25,000 బీవీ, 25,000 బీవీ, 25,000 బీవీ క్వాలిఫై చేస్తారు. ఐదుగురిని కూడా 5,000 నుంచి 8,000 రూపాయలు ప్రాఫిట్ ఆదాయం తీసుకుంటున్నారు. మీకు వచ్చే ఆదాయం 50,000 ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు ఆలోచించండి ఫ్రెండ్స్, మనం నలుగురికి మంచి షేర్ చేస్తూ మంచి ఆదాయం ఇప్పిస్తూ మనం ఒక మంచి పొజిషన్కి రావడానికి అవకాశం ఉందండి. చైర్మన్ అయితే ఫారెన్ ట్రిప్ ఒకటి ఉందండి, నేపాల్ ట్రిప్, 4 days 3 nights హ్యాపీగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ వెళ్ళి ఎంజాయ్ చేసి రావచ్చు. నేనైతే 2 ఫారెన్ ట్రిప్స్ అయితే ఎంజాయ్ చేయడం జరిగింది, బ్యాంకాక్ ఒకటి, దుబాయ్ ఒకటి. మీకు అందరికీ అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది రేపు నెలాఖరు వరకు టైం ఉందండి. మీరు కరెక్ట్గా డెసిషన్ తీసుకుని ఐదుగురిని స్టార్ట్ చేసి ఐదుగురిని ఫాస్ట్ సూపర్ స్టార్లుగా తయారు చేయగలిగితే చాలు, మీరు చైర్మన్ అవుతారు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 3 నెలలు మెయింటైన్ చేస్తే చాలు, మీకు ఈ నేపాల్ ట్రిప్ అనేది కంప్లీట్ అయితే అవుతుందండి. అలాగే తర్వాత ఇవన్నీ చేయాలంటే మనం ఏం చేయాలి, నేర్చుకోవాలి. లర్నింగ్ అన్నది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నేర్చుకున్న విషయాన్ని మనం నేర్చుకుని అక్కడితో ఆగిపోవడం కాదు. మార్నింగ్ జూమ్కి వస్తున్నాం, అక్కడ తెలుసుకున్న విషయాన్ని టీంకి ఇంట్రడ్యూస్ చేయాలి. లేదా ఈవినింగ్ జూమ్కి వచ్చి కొత్త విషయం తెలుసుకున్నాం. ప్రతిరోజు ఎవరో ఒక లీడర్ దగ్గర ఏదో ఒక కొత్త విషయం అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్, తెలియకుండా అయితే ఉండదండి. ఎప్పుడైతే నేర్చుకున్న విషయాన్ని మనం ఇంప్లిమెంట్ చేసామో, మనం మన టీంకి ప్రమోట్ చేసామో, మనం బయట బిజినెస్ని ప్రమోట్ చేసామో, ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది, వర్క్ జరుగుతుందండి. వర్కింగ్ అవ్వగానే ఆటోమేటిక్గా ఏమొస్తుంది, ఎర్నింగ్ వస్తుందండి, ఎర్నింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇది ప్రాసెస్ ఫ్రెండ్స్. లెర్నింగ్ రాకుండా ఎర్నింగ్ రాదండి. లెర్నింగ్లో ఎల్ తీసేస్తే ఎర్నింగ్ వస్తుందంటారా? రాదు. లెర్నింగ్లో ఎర్నింగ్ వస్తుందండి. మీరు దానికి తగ్గట్టు దానికి ఏం చేయాలంటే మార్నింగ్ 6 o'clock Zoom meeting ఉందండి, 8 o'clock Zoom meeting కూడా నైట్ ఉందండి. ఈ రెండు జూమ్ మీటింగ్ని డైలీ బేస్లో మీరు వాడుకుంటే 3 months చాలు ఫ్రెండ్స్. 3 months ఒక ట్రయల్ బేస్లో ప్లాన్ చేయండి. మీరు రోజుకి 3 గంటల నుంచి 4 గంటలు వర్క్ చేయండి, 2 గంటలు నేర్చుకోండి, 2 గంటలు వర్క్ చేయండి. అలాగా 3 monthsలో మీకు అర్థమవుతుందండి IMC నేను చేయగలనా లేదా అని. ఒక ట్రయల్ బేస్లో చేయండి ఫ్రెండ్స్. ఏ కోర్స్ అయినా సరే స్టార్ట్ చేసామంటే 90 days మనకి కరెక్ట్ ఛాలెంజ్ అండి. మనం అలవాటు చేసుకోవడానికి, మనం సక్సెస్ అవ్వడానికి, మనకి దాంట్లో గెటిన్ అవ్వడానికి కూడా అవకాశం అయితే ఉంటుందండి. ఈ జూమ్ ద్వారా చాలా విషయాలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయండి, యూట్యూబ్ ద్వారా కూడా ప్రోడక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, హోమ్ మీటింగ్ చేసుకోవచ్చు. మీరు ఎవరైతే చెప్పాలనుకుంటారో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కూర్చోబెట్టినట్లయితే మిమ్మల్ని ఎవరైతే గైడ్ చేస్తున్నారో ఆ పర్సన్ వచ్చి హోమ్ మీటింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. సార్ అంతా బాగానే ఉంది, ఎందుకు IMC చేయాలి, why IMC, IMC benefit ఏంటి అంటే కనుక చూసుకుంటే ఈ ప్రొడక్ట్స్ అన్నీ కూడా నేచురల్ బేస్లో తయారవుతున్న ప్రొడక్ట్స్ కాబట్టి ఈ ప్రొడక్ట్స్ వాడితే ఆరోగ్యం వస్తుంది ఫ్రెండ్స్. ఆరోగ్యంతో పాటుగా మనకి ఎప్పుడైతే ఇవన్నీ కూడా జీరో కెమికల్ అయిందో ఆటోమేటిక్గా మన యొక్క ఎనర్జీ లెవెల్స్ పెరగడంతో పాటుగా మన యొక్క ఇమ్యూన్ లెవెల్ డెవలప్ చేయడంతో పాటుగా హెల్త్ ఎప్పుడైతే వచ్చిందో ఇదే విషయాన్ని నలుగురికి షేర్ చేసామనుకోండి, మనం ఎవరికి చెప్తాం ఫస్ట్? మనం చెబితే వినే క్లోజ్ పీపుల్ ఎవరు వాళ్ళు? మన అక్క, చెల్లి, తమ్ముడు, బాబాయ్, మావయ్య. అవునండి, ఈ ఐదుగురు కూడా మీకు తెలిసిన వాళ్ళకి చెప్పేస్తారు అనుకోండి, బిజినెస్ చాలా స్పీడ్ అవుతుందండి. సార్ నేను నా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పాను, ఎవరు వినలేదు అంటే బయట మన ఫ్రెండ్స్ ఉన్నారు చాలామంది, వాళ్ళు వస్తుంటారు. ఫ్యామిలీ మెంబర్స్ వస్తే ఆ బిజినెస్ స్పీడ్ వేరు ఫ్రెండ్స్, బయట ఫ్రెండ్స్ వచ్చారంటే కనుక ఆ స్పీడ్ వేరండి. మీకు ఏది బాగా ప్లస్ అవుతుందంటే మీరు చెబితే వినేవాళ్ళు, మిమ్మల్ని నమ్మిన వాళ్ళు, మీ క్లోజ్ పీపుల్, మీ రిలేషన్స్ అండి. అక్క, బావ, తాతయ్య, మావయ్య, బాబాయి వీళ్ళు మన మాట వినలేదు అంటే వాళ్ళకి మనకి ఉన్న రిలేషన్ ఎలా ఉందన్నది ఒక్కసారి ఆలోచించుకోండి ఫ్రెండ్స్. ఇది వేరే రకంగా చెప్పట్లేదండి. ఇప్పుడు ఎప్పుడైతే ప్రొడక్ట్స్ని ప్రమోట్ చేస్తామో వెల్త్ వస్తుంది, ఆదాయం వస్తుంది, దానితో పాటుగా సెక్యూరిటీ కూడా వస్తుందండి. సెక్యూరిటీ ఎందుకు వస్తుంది అంటే కనుక చెప్పాలంటే కనుక నేను ఈ బిజినెస్లో నేను స్పీడప్ చేయడానికి, నేను నిలబడడానికి కారణం ఏంటంటే ఒకటేనండి. నేను ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ జనరేషన్ బిజినెస్లో ఉన్నాను. అంటే చెప్పాలంటే ఇది మనకి ఫ్యూచర్ బిజినెస్. ఇంట్లోనే ఉంటూ మొబైల్లో ఇలా కొట్టుకుంటే ఇంటికి ప్రోడక్ట్ వచ్చేయాలండి ఆర్డర్ పెడితే, అవునా కదండి? ఇప్పుడు అంతా కూడా అదే కదా జరుగుతుంది. షాపులకి వెళ్ళే వాళ్ళు చాలా తగ్గిపోతున్నారు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం ఉందండి. అందుకే మన కంపెనీ IMC ఈ షాప్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. మన ఇంట్లో కూర్చుని ప్రొడక్ట్స్ని ఆర్డర్ పెట్టుకుంటే 3 to 5 డేస్లో, వర్కింగ్ డేస్లో ఇంటికైతే ప్రోడక్ట్ వచ్చేస్తుందండి. అంటే ఇది ఫ్యూచర్ బిజినెస్సే కాదండి. అలాగే మన ఇంట్లో కావాల్సిన వస్తువులు మనం వాడుకోవడం ద్వారా దీంట్లో ఆదాయం వస్తుందండి. ఇప్పుడు మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులు ఎప్పుడు మానేస్తాం? మనం లేకపోతే మానేస్తాం. మనం ఉన్న నాళ్ళు పేస్ట్ వాడతామా లేదండి? భూమి ఉన్న నాళ్ళు పేస్ట్ వాడతారు, భూమి ఉన్న నాళ్ళు స్నానం చేస్తారు, మనిషి ఉన్నాడంటే స్నానం చేస్తారు, బట్టలు వేసుకున్న నాళ్ళు బట్టలు ఉతుకుతారు. ఇవే కదండి మనకు ఉన్నాయి. మనకి ఎందువలన ఫ్యామిలీకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ప్రతి నెల ఎవరింట్లో కావాల్సిన వస్తువులు వాళ్ళు కొంటారు, కంపెనీకి టర్న్ ఓవర్ జరుగుతుంది, కంపెనీ టర్న్ ఓవర్ షేరింగ్ తీసుకోవచ్చు. అంటే మనం ఉన్నా లేకున్నా మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని సందర్భంలో కూడా ఇన్కమ్ అయితే ఆగదు ఫ్రెండ్స్. అంటే ఫ్యామిలీకి సెక్యూరిటీ ఉన్నట్ట లేనట్టండి.
ఇది నాకు అర్థమయ్యి నేను స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇది వితౌట్ లాస్, వితౌట్ రిస్క్. ఇప్పుడు లాసు రిస్క్ లేదన్నప్పుడు ప్రయత్నం చేస్తే జీవితం మారుతుంది అన్నప్పుడు చేయించలేదండి. అలా చేసి మార్చుకున్న వ్యక్తి నేను. చాలా మంది లీడర్స్ మన మధ్యన ఉన్నారండి. వాళ్ళందరికీ కూడా thank you. ఈరోజు ఎవరైతే వచ్చారో మీ అందరికీ కూడాను. మీకు ఇది నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఏదైతే చెయ్యాలో, ఏం చెయ్యాలనుకుంటున్నారో మీరు చెప్పొద్దు ఫ్రెండ్స్, మీ తరపున మేము చెప్తాం. ఓకేనండి. ఇప్పుడు ఎప్పుడైతే ఈ ప్రొడక్ట్స్ గురించి మన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చి వాళ్ళ బిజినెస్ స్టార్ట్ చేయడానికి డిసైడ్ అయ్యారో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఒకటే నేను చేయవలసింది ఏం లేదు, షాప్ని చేంజ్ చేసి అక్కడ ఎక్కడో కెమికల్ ప్రొడక్ట్స్ తెచ్చుకోవడం దేనికి, మన ఐఎంసీ స్టోర్లో ఉన్న ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని వాడదాం, ఒక నెల వాడి చూడు, నచ్చితే కంటిన్యూ చేద్దామని చెప్పండి. వాళ్ళకి నచ్చినాయి అనుకోండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా సేమ్ అదే చెప్తారు. ఇది డూప్లికేషన్ అవుతుందండి. ఎప్పుడైతే డూప్లికేషన్ అయ్యిందో ఆటోమేటిక్గా బిజినెస్ కూడా గ్రోత్ అవుతుందండి. అలాగే మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైతే ప్రొడక్ట్ వాడడం మొదలెట్టారో, ఒకటేనండి, ప్రొడక్ట్ వాడితే చాలు ఫ్రెండ్స్, మనం ఏం కష్టపడక్కర్లేదు, ఇంతంత చెప్పేయక్కర్లేదండి. నేను ఇంతలా మాట్లాడే వ్యక్తిని కాదు, కానీ ఈరోజు ఎలా మాట్లాడుతున్నానని మీ అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలని ఒక కసితో చేస్తున్నానండి. ఎందుకో చెప్తున్నానండి, నాకు ఒక డ్రీమ్ ఉంది ఫ్రెండ్స్. నా డ్రీమ్ గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీరు చూశారు కదా, నా డ్రీమ్ గురించి చెప్తున్నానండి. నా డ్రీమ్